Welcome to my channel Hello Madanapalle. ఈరోజు డేట్ చూసుకుంటే ముప్పైవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ, నందక, బూరం, టపాకా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది. ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకొని తర్వాత ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా వడ్డీపల్లి. ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు పలికాయి. One fifty rupees to three hundred rupees third quality. Second క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల నుంచి ఐదు వందల వరకు పలికింది. Three hundred rupees to five hundred rupees second quality. First quality చూసుకుంటే ఐదు వందల నుంచి ఆరు వందల ముప్పై రూపాయల వరకు పలికాయి. Five hundred rupees to six thirty rupees first quality. Vaddipalli మార్కెట్లో టాప్ రేటు ఏడు వందలు, seven hundred rupees Vaddipalli top rate. ఇక చింతామణి విషయానికి వస్తే చింతామణి మార్కెట్లో పద్నాలుగు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూట యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు పలికాయి. One fifty rupees to three fifty rupees third quality. Second క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల వరకు పలికింది. Three fifty rupees to five hundred rupees second quality. First క్వాలిటీగా చూసుకుంటే ఐదు వందల నుంచి ఆరు వందల వరకు ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Five hundred rupees to six hundred rupees first quality. చింతామణి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే ఆరు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పడింది. Six fifty rupees Chintamani top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.